ఓకే.
ఉండవు.
ఏపీలో రెడ్ బుక్ పాలన మొదలైందంటారా? మాజీ సీఎం జగన్పై హత్యాయత్నం కేసు ఎట్లా చూస్తారండి?
అది వాళ్ళ అమాయకత్వం, అజ్ఞానం కింద చూస్తాను. ఏ త్రిపుల్ ఆర్ అతను ఆర్ఆర్ఆర్ ఏదో కేసు అయిపోయిన 6 నెలల తర్వాత ఇవాళ ఆఫీసర్ పేరు, ఈ ఆఫీసర్ పేరు, జగన్ను చెబితే ఆఫీసర్ కొట్టాడు, ఆల్ these things nonsense. దేనికి ఆధారాలు ఉండవు. జరుగుతుంది ఇప్పుడు ఆల్రెడీ అరాచకం జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ ఓట్లు వేయలేదని కొట్టడం ఇంతవరకు వినలా నేను. ఓట్లు వేయలేదని, మాకు ఓట్లు వేయలేదని బయటికి లాగి కొట్టడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం, వింటున్నాం. చాలా దారుణమైన ఎన్నికలు, ఓటమి గెలుపులు ఉంటాయి. దాంట్లో మాకు ఓట్లు వేయరా మీరు అని గ్రామాల్లో ఇళ్లలోంచి లాగి కొట్టడం అనేది ఉంది. అంత అహంకారం, అంత ఇది పనికిరాదు. అది రూలింగ్ పార్టీకి, కూటమికి మంచిది కాదు. కూటమి ప్రజల్లో అతి త్వరలో ప్రజలలో అసహ్యతను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలు ఎవరైతే ఆహా ఓహో అని ఎగిరి ఎగిరి గంతులేస్తూ ఓట్లేశారో వాళ్ళే చీచీపో అని తరిమి కొట్టే రోజులు కూడా వస్తాయి. ఇది కరెక్ట్ కాదు. అలా అంత అహంభావం పనికిరాదు. గెలిచారు ఆఫ్టర్ ఆల్ 2024, 2019లో ఓడిపోయారు, వాళ్ళు గెలిచారు. అలాగే 2019లో గెలిచాడు, 2024 ఓడిపోయాడు. ఒకసారి ఓడాడు, ఒకసారి పెద్ద దానికే కనీ విని ఎరుగని చరిత్ర సృష్టించినట్టు ఫీల్ అయిపోయి హంగామాలు అహంకారాలు ప్రదర్శిస్తే ప్రజల ముందు చాలా చులకనవుతారు, ప్రజల ముందు చీకొట్టు చేత్కారానికి బలవుతారు. 2000 అంత అమ్మాయిలు పోయారని పబ్లిక్గా మీరు చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ ఉందని ఆ రోజు పబ్లిక్గా చెప్పారు. ఇవాళ అధికారం ఇక్కడ అక్కడ మీరే ఉన్నారు. ఆ 32,000 అమ్మాయిలను కాపాడటం ఇవన్నీ చేయండి. వీటి మీద దృష్టి పెట్టి ఇంకా జగన్ జపం జగన్ జపం ఎన్నాళ్ళు చేస్తారు? జగన్ జపం చేయటం కన్నా ప్రజా పాలన మీద, మీకు ప్రజలు ఎన్నుకున్నందుకు పాలన మీద దృష్టి పెడితే మంచిది. చంద్రబాబు కూడా అలా వెళ్తే బెస్ట్. ఇప్పుడు ఉన్న అవకాశాలు చాలా ఉన్నాయి. ఇవాళ ఇలాంటి అవకాశం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక స్పెషల్ స్టేటస్ తెచ్చుకునే అవకాశం ఇవాళ ఉన్నట్టు ఏనాడు లేదు. 2014లో కూడా చంద్రబాబుకు లేదు అవకాశం, బీజేపీ స్ట్రాంగ్గా ఉంది, అందుకని ఏమనంది. అలాగే 2019లో బీజేపీ ఇంకా స్ట్రాంగ్ అయింది, జగన్కి మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. ఇవాళ ఫస్ట్ టైం మన చేతుల్లో, మన రాష్ట్రం మన చేతుల్లో ఉంది కేంద్రం. సో ఈ అవకాశం ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక రాలా. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక అందం ద్రాక్ష పళ్ళుగా మన ఊరిస్తూ మనకి ఇబ్బంది పెడుతున్న అంశం ఏదన్నా ఉంటే స్పెషల్ స్టేటస్, దాన్ని వాళ్ళు తెచ్చుకునే అవకాశం ఉంది. దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎట్లా చేయాలి, ఏంటి దాన్ని తీసుకురావాలి, ఎట్లా తెచ్చుకోవాలి, ఈ కాంగ్రెస్తో చేతులు కలిపి తెచ్చుకోవాలా, లేకపోతే బీజేపీని గట్టిగా పోరాడి తెచ్చుకోవాలా, ఏదో అది ఆ సంగతి చూడాలి. ఇంకా జగన్ జపం, జగన్ జై, జగన్ జగన్ జగన్, ఎందుకు జగన్ జపం? ప్రజలు మీ జపాన్ని ఇచ్చారు కదా. ఈ పిచ్చి జపం జగన్ జపం మానేసి పాలన మీద దృష్టి పెట్టాలి.
ఓకే. చంద్రబాబు నెల రోజుల పరిపాలన ఎట్లా ఉంది? ఇటు పవన్ కళ్యాణ్ లేకుండా ఆయన వైట్ పేపర్, అదేవిధంగా పవర్ పై సమీక్షలు.
ఇవన్నీ పవర్ పై సమీక్షలు, అదే సమీక్షలు చేయటాలు, మీటింగ్లు పెట్టాలు, శ్వేతం, ఇవన్నీ రొటీన్ అమ్మా. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ రాష్ట్రంలోనే ఏ ప్రభుత్వం చేసే రెగ్యులర్ ప్రక్రియలు. అది ఏది టైం ముందు టైం గెయిన్ చేయటానికి, వాళ్ళు చేయాల్సి చేయకుండా ప్రజల్లో ఏదో చేస్తున్నారు అనిపిస్తానికి ఏ ప్రభుత్వం ఏమి ఇప్పుడు వీళ్ళ ఏ మినిస్టరు సమీక్ష పెట్టడు, ఏ మినిస్టర్ సమీక్ష పెట్టడు? ఏ మినిస్టర్ అయినా రాగానే తన అవగాహన తెచ్చుకోవటానికి, తన మినిస్ట్రీ నుంచి అవగాహన తెచ్చుకోవటానికి సమీక్ష పెడతాడు. ఆఫీసర్ పిలిచి కాన్ఫరెన్స్లు పెట్టుకుంటాడు, మాట్లాడతాడు. ఇదేంటి, ఏమున్నాయి పెండింగ్, ఏమున్నాయి, ఏ సరిదిద్దాల్సి ఏమున్నాయి అని ఏ మినిస్టర్ అయినా చేస్తాడు. ఇవాళ ఏదో చంద్రబాబు చేయడం ప్రత్యేకంగా గొప్పగా ఎవడు చేయింది చేస్తున్నట్టు, పవన్ కళ్యాణ్ ఎవరు చేయింది చేస్తున్నట్టు, ఇది routine. Any minister it is his responsibility, not obligation. ప్రజలు ఎన్నుకున్నారు, మీకు పదవులు ఇచ్చి వచ్చినాయి. పదవులు ఇచ్చినప్పుడు it is your obligation, not obligation, it is your responsibility. మీ బాధ్యత సమీక్షలు చేయటం, మీటింగ్లు పెట్టుకుంటాం, ఏమిటి ఏమిటి తెలుసుకోవటం, దానిపై మీ ప్రక్రియ, మీరు యొక్క పాలన చేయటం, అది చేయండి. దాని ఇది కూడా ఏదో పెద్ద భూప్రపంచంలో ఎవడూ చేయనట్టు మీరే చేస్తున్నట్టు ఎందుకు ఆ డ్రామాలు?